హాయ్ అండి అందరికీ, welcome back to foodies Vijaya. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. ఇక నుంచి మన ఛానల్లో లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తానండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ రెండు కూడా. ఇన్ని రోజులు లాంగ్ వీడియోస్ ఎవరు చూడట్లేదు అని చెప్పి నేను పోస్ట్ చేయలేదు. ఇప్పటి నుంచి రెండు కూడా నేను అప్లోడ్ చేస్తాను, కొంచెం సపోర్ట్ చేయండి. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చానండి. అదే పెసర ఉప్మా. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పెసరపప్పును నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకొని సరిపడంత ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు వేసేసుకొని తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా వేయొద్దు, జస్ట్ ఫ్లేవర్ కోసం వేసుకోవాలి, కొద్దిగా వేయాలి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత వాష్ చేసినటువంటి పెసరపప్పును ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత రవ్వకు సరిపడంత వాటర్ పోసుకోవాలి. ఒక 4 కప్పుల వాటర్ పోసుకున్నాను నేను. తర్వాత మంచిగా ఒకసారి అంతా కలిపేసుకో. ఒక 10 నిమిషాల తర్వాత మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని మరొక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఈ పెసరపప్పుతోటి ఉప్మా అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. డెఫినెట్లీ ట్రై చేయండి. ఇప్పుడు మన కేసర్లాగా పెట్టుకున్నాం కదండి, అప్పుడు మనం ఈ ఉప్మా రవ్వను పోసుకుంటూ కలుపుకోవడమే. మీకు లూజ్గా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకోండి. నేనైతే జారుగా ఉండాలని కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకున్నానండి, అది మీ ఇష్టం. ఇలా అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. నేను మర్చిపోయానండి, మధ్యలో నేను కొత్తిమీర వేసాను, మర్చిపోయాను. లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, నేను అప్పుడే వేసానని మళ్ళీ వేయలేదు. అంతే అండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉండేటువంటి పెసర ఉప్మా రెడీ అండి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.